ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ఎన్డీఓ హోం నందు వెలుగొండ ప్రాజెక్టు పరిధిలోని పశ్చిమ ప్రకాశంలో గల 23 మండలాల సిపిఎం నాయకులు కార్యకర్తలు సమావేశం సిపిఎం జిల్లా నాయకులు దగ్గుబాటి సోమయ్య అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా సమావేశమునకు సిపిఎం జిల్లా కార్యదర్శి షేక్ బాపు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ పశ్చిమ ప్రకాశం తీవ్ర వెనుకబాటు గురైన విషయం అందరికీ తెలిసిందన్నారు. రైతులు, వ్యవసాయ కూలీల బాధలు వర్ణనాతీతమని, ఫ్లోరిన్ నీటి వినియోగం వల్ల రోజు రోజుకు కిడ్నీ బాధితుల సంఖ్య పెరుగుతోందని తెలిపారు. పశ్చిమ ప్రాంత అభివృద్ధి అన్ని తరగతుల ప్రజల సమస్యలకు పరిష్కారానికి ఉన్న ఏకైక మార్గం శ్రీ పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టు త్వరగా పూర్తి అయితే నీరు విడుదల చేయడమే అని అన్నారు. రాష్ట్రాన్ని పరిపాలించిన పాలకులకు వెనకబడిన పశ్చిమ ప్రకాశం గురించి అవగాహన ఉన్నా కూడా వేటివాని ముందు శంఖమూదినట్లు సామెతగా పాలకులు వ్యవహార శైలి ఉందని తెలిపారు. కేవలం 2000 కోట్ల రూపాయల బడ్జెట్లో కేటాయించినట్లయితే వెలుగొండ నీటి విడుదలకు అవకాశం ఉందన్నారు. మొదటి సొరంగం పనులు 100% పూర్తి అయినాయి. నిరాశ్రితులకు ఆర్ఆర్ ప్యాకేజీ చెల్లించి ఫీడర్ కెనాల్ మరమ్మతులు చేసినట్లయితే ప్రాజెక్టులోకి 2025 వరద సీజన్ కి ఇవ్వడానికి అవకాశం ఉంది. కానీ ప్రభుత్వాలు నిధుల కేటాయించడానికి చిత్తశుద్ధి కొరవడి కారణంగానే ఈ ప్రాజెక్టులో పెద్ద ఎత్తున పెండింగ్ పనులు ఉన్నాయని ప్రచారం చేస్తూ ప్రజలను మభ్యపెడుతుందన్నారు. వెంటనే ఈ బడ్జెట్లో 2000 కోట్ల రూపాయలు కేటాయించి నీరు విడుదల చేయాలని ఆయన డిమాండ్ చేశారు. బడ్జెట్లో నిధులు కేటాయించాలని కోరుతూ సిపిఎం మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమానికి శ్రీకారం చుడతామని అన్నారు. కార్యక్రమంలో నాయకులు సయ్యద్ హనీఫ్, సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు ఊసా వెంకటేశ్వర్లు, సిపి కేశవరావు, మాల్యాద్రి తాండవ రంగారావు, డికేఎం రఫీ, గుమ్మ బాలనాగయ్య తదితరులు పాల్గొన్నారు.
వెలుగొండ ప్రాజెక్టు సత్వరమే పూర్తి చేయాలి, బడ్జెట్లో 2000 కోట్లు కేటాయించాలి అని రైతు సంఘం, ఇతర ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మరో ఉద్యమానికి శ్రీకారం చుట్టబోతా ఉన్నాము. ప్రభుత్వాలు మేమొస్తే ప్రాజెక్టు పూర్తి చేస్తాం అని చెప్పినటువంటి ఆచరణలో ముందుకు రావడం లేదు. ఉద్యమాల ద్వారానే ప్రభుత్వాల మెడలు వంచి ఈ ప్రాజెక్టును సాధించుకోవాలి అనేటువంటి లక్ష్యంతో ఈరోజు ఈ మీటింగు జరిగింది. రేపటి నుంచి ఉద్యమానికి శ్రీకారం చుట్టబోతున్నామని చెప్పి తెలుపుతున్నాం. రేపటి నుంచి 24 మండలాల్లో గ్రామ గ్రామాన కార్యకర్తలు పర్యటన చేయబోతా ఉన్నారు. రౌండ్ టేబుల్ సమావేశాలు 20వ తేదీ అన్ని మండలాల్లో రాయబారాలు నడపబోతా ఉన్నాము. ఎమ్మెల్యేలకు అర్జీలు ఇవ్వబోతా ఉన్నాము. 2000 కోట్లు బడ్జెట్లో కేటాయించకపోతే తదుపరి కార్యాచరణకి సిద్ధమవుతున్నాము. మొత్తం 24 మండలాల్లో ప్రజల్ని కదిలించి పెద్ద ఎత్తున ఆందోళనకి సిద్ధం చేయబోతా ఉన్నాం.